Hi, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారంతా? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మీకు థ్రెడ్ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను నేను. ఇంత ఈజీగా చేసుకోవచ్చా అనొచ్చు మీరు, చిన్నపిల్లలు కూడా చేయొచ్చండి. నిన్న సండే కదా, మా పిల్లలు అయితే నాకు చుక్కలు చూపించారు నేను బ్యాంగిల్స్ చేస్తుంటే. ఒక బ్యాంగిల్ అయితే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేశారు, చూపిస్తున్నాను నేను. వైట్ది అది. ఇదిగోండి, ఇలా మొత్తం థ్రెడ్ అంతా ర్యాప్ చేసుకున్న తర్వాత బ్యాంగిల్కి మీ ఇష్టమండి, మీ మీకు నచ్చినట్టు చేసుకోండి. నేనైతే ఇలా చూపిస్తున్నాను. ఇవి sugar beads. ఇవి కలర్ కూడా మీ డ్రెస్సెస్కి మ్యాచింగ్ అయ్యేటట్టు తీసుకోండి. ఈ చిన్నపిల్లలకైనా ఒక బ్యాంగిల్ ఇదిగోండి, మా అమ్మాయిలు చేశారు ఇది. నేను స్టార్ట్ చేశాను. నాకు ఇద్దరు పాపలు, వాళ్ళిద్దరూ చేశారు. ఇంకా అది మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు. నేను వైట్ బ్యాంగిల్కి వైట్ థ్రెడ్డే చుట్టాను. అలా కాకుండా వేరేగా థ్రెడ్ ఒకటి, ఈ sugar beads అనేవి వేరేగా వేసుకుంటే లుక్ అనేది చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. వైట్ బ్యాంగిల్కి అయితే ఫుల్లు, ఈ వైట్ బ్యాంగిల్స్కి అయితే నేను ఫుల్గా పెట్టేస్తాను, చూపించాను కదా మీకు ఇప్పుడు. దీనికైతే సెంటర్లో పెట్టుకుని ఇలాగా పక్కన స్టోన్స్ అనేవి అవండి, క్లిప్ స్టోన్స్ దీనికి అతుక్కున్నాను. దీని సైడ్ నుంచి స్టోన్ లేసు లేకపోతే పర్ల్స్ది కూడా వేసుకోవచ్చు. అవి పిల్లల డ్రెస్సులకి అనేవి స్టోన్ లేస్కి అటు సైడ్ ఇటు సైడ్ హుక్స్ కింద ఉంటాయి కదా, డ్రెస్సెస్ పాడైపోతున్నాయండి. అందుకని నేను ఇలా పెట్టాను నేను. కాలేజీ అమ్మాయిలకైనా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా ఇలా చేసుకుంటే ఒక్క బ్యాంగిల్ బాగుంటుంది. సైడ్ కూడా మీరు ఏమన్నా యూజ్ చేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి అది. మొత్తం అన్నీ సైడ్కి నేను ఇలా పెట్టి ఒకే కలర్ పెట్టుకున్నాను నేను. ఇవి ఆరిన తర్వాత అయితే ఇంకా చాలా నీట్గా ఉంటుంది. ఒక సైడ్ అయిపోయింది కదా, ఇంకొక సైడ్ చూపిస్తున్నాను.
మీకు నచ్చినవి పెట్టుకోవచ్చు. ఫస్ట్ మీరు కొన్ని కొన్ని పెట్టుకుని చూడండి, ఏది బాగుంటే అది పెట్టుకోవడానికి ట్రై చేయండి. నేను కూడా దీనికి అలానే చూశాను. వేరే వేరే మోడల్ పెడితే అంతగా అనిపించలేదు. ఇవైతే సూట్ అయినాయి, బాగుంది, నైస్గా ఉంది చూడ్డానికి. గమ్ము కొంచెం ఎక్కువ పెట్టుకోండి. ఆరిన తర్వాత అది షైనింగ్ కనిపిస్తుంది కానీ గమ్ము ఏం కనిపించదు. ఇదిగోండి, ఇలా రెడీ చేసుకున్న బ్యాంగిల్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మధ్యలో ఈ మగ్గం వర్క్ యూజ్ చేస్తారండి. నేను హెయిర్ బుట్టలు చూపించేటప్పుడు చూపించాను మీకు ఇయర్స్కి. నేను బ్యాంగిల్స్ కూడా యాడ్ చేశాను. ఇవి పెద్ద సైజు అండి, పౌల్స్ అనేవి పెద్ద సైజు. ఆ గోల్డ్ కలర్ ఏమో మనకి బొట్టు బిళ్ళల్లా ఉంటాయి, ప్యాకెట్స్ దొరుకుతాయి అవి. అవి పెట్టాను. సైడ్కి ఏమో స్టోన్స్, చిన్న స్టోన్స్ ఉంటాయి కదా, అవి యాడ్ చేశాను. అవి చాలా ఇయర్స్ అవుతుంది, టెన్ ఇయర్స్ అవుతుంది అవి చేసి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.